Hi friends, welcome to my channel Santosh Veg Food. ఈరోజు మీకు మామిడికాయ పచ్చడి చేయటం చూపిస్తున్నామండి. పచ్చి మామిడికాయలు రెండు తీసుకున్నాము, ఎండుమిరపకాయలు ఒక పది తీసుకున్నాము. మీకు కావాలంటే పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర కలిపి వేయించుకుంటున్నామండి. చిన్నులపాయలు నాలుగు చిన్నులపాయలు కూడా వేసుకున్నాము. ఇలా మామిడికాయకి చెక్కు తీసేసుకుందాం. చాలా బాగుంటుందండి మామిడికాయ పచ్చడి. మామిడికాయతో పులిహోర కానీ, మామిడికాయతో పప్పు కానీ చాలా బాగుంటుంది. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే శబ్దాలు, కుక్కరు అవన్నీ శబ్దాలు ఉంటాయి, మాట్లాడుకునే శబ్దాలు అవి ఉంటాయని. కుకింగ్ వీడియోస్ ఇలా చేయడమే మంచిదండి. మనం వీడియో తీసేసి తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే యాప్లో డౌన్లోడ్ చేసి ఇన్షాట్ యాప్ కానీ మీకు మీకు నచ్చిన కైన్ మాస్టర్, ఇన్షాట్, క్యాన్వాస్ వేటిలో దాంట్లో డౌన్లోడ్ చేసుకొని మీరు వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుంది వీడియో. మామిడికాయ చెక్కు తీసేసుకున్నాము, వాటిని ముక్కలు కట్ చేస్తున్నాం కడిగేసి. గింజ చుట్టూరా ఉన్న ముక్క అంతా, చెక్క అంతా, కండంతా కట్ చేసుకోండి. దీంట్లో ఇంకా చింతపండు వేయక్కర్లేదండి, పుల్ల పుల్లగా ఉంటుంది కదా చ మామిడికాయ, చింతపండు అవసరం లేదు.
కావాల్సిన పదార్థాలు వచ్చి మామిడికాయలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, తాలింపు గింజలు, సరిపడా ఉప్పు, పసుపు, ఇంగువ అండి. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది తాలింపులో. మీరు కనిపించకుండా చేయాలంటే కుకింగ్ వీడియోస్ బెస్ట్ అండి. మొత్తం ముక్కలు కట్ చేసేసుకున్నాము. అక్కడ ఎండుమిరపకాయలు వేగిపోయినాయి. మిక్సీ తీసేసుకున్నాం. మిక్సీలో ఈ ముక్కలు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర అవన్నీ దాంట్లో వేసేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని ముందు వాటి వరకు మిక్సీ పట్టుకుందామండి. ఎందుకంటే ఎండుమిరపకాయలు నలగాలి కదా, ముందు వాటి వరకు మిక్సీ పట్టుకుందాము. మళ్ళీ మామిడికాయ ముక్కలతో వేస్తే ఎండుమిరపకాయలు సరిగ్గా నలగ నలగదనమాట. అందుకని విడిగా వాటి వరకు ముందు మిక్సీ పెట్టుకుందాము. అలా పొడిలాగా అయిపోతుంది. ఇప్పుడు దాంట్లో మామిడికాయ ముక్కలు వేసుకుందాము. మామిడికాయ కూడా మిక్సీ పెట్టేసుకున్నాము.
ఇంకా తాలింపు వేసుకొని పచ్చడి కలిపేసుకోవడమేనండి. పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel Santosh Veg.
పచ్చడి రెడీ అయిపోయింది. చింతపండు వేయక్కర్లేదు దీంట్లో. ఇంకా తాలింపు.